బుద్ధి ఇవ్వడానికి ఆ తల్లి జగన్మాత సరస్వతి స్వరూపం ధరించింది. ఆ సరస్వతి గురించి చెబుతున్నాను విను. కణ్వ శాఖలో ఉన్నది ఇది. సరస్వతీదేవి ఎలాగ ఆవిర్భవించిందో, ఆవిడ్ని ఎలా పూజించాలో, ఏనాడు పూజిస్తే లాభమో కణ్వుడు అనే ఒక మహర్షి కణ్వ శాఖలో చెప్పాడు. అన్నిటికంటే సరస్వతీదేవి ఉపాసనకి మాఘ శుక్ల పంచమి, అంతకంటే సరస్వతీదేవికి మరింత ఉత్తమమైన తిథి లేదట. చాలామంది మూలా నక్షత్రంలో మాత్రము అప్పుడే పూజిస్తారు, తక్కిన వేళలో పూజించరు. అలా కాదు, అసలు సరస్వతికి మాఘ శుక్ల పంచమి విద్యారంభ దినంగా, శుభప్రదమైన దినంగా చెప్పారు మొత్తం పురాణాలలో, ఆగమాదులలో. తరువాత రెండవది ఈ దసరాల్లో వచ్చే ఆ సరస్వతీదేవి యొక్క తిథి అన్నమాట. కాబట్టి ఆనాడు ప్రాతకాలానికి పూర్వమే లేవాలట. మాఘ శుక్ల పంచమి నాడు పొద్దుటే లేవాలి, సూర్యోదయానికి లేవ ముందు లేవాలి. ఇంద్రియ నిగ్రహంతో పవిత్ర హృదయంతో అమ్మవారిని ఆరాధిస్తాను అని ప్రతిజ్ఞ చేయాలట. అమ్మా భగవతి సరస్వతి, మాఘశుక్ల పంచమి తిథి ప్రియ, నీకు నమస్కారం. నిన్ను ఉపాసించాలి, జ్ఞానం మాకు కావాలి, నిన్ను ఉపాసన చేయడానికి తగిన శక్తిని మాకు ప్రసాదించు. అంటే నిర్విఘ్నంగా ఈ పూజ సాగేటట్టు మాకు చెయ్యి అని పూజించాలట అని ముందు సంకల్పం చెప్పుకోవాలట. తర్వాత స్నానం చెయ్యాలి. నిత్యం తాము చేసే ఈ పూజా కార్యక్రమాలన్నీ పరిపూర్తిగా చేసుకోవాలి. ఎప్పుడూ సరస్వతీ పూజకి కలశ స్థాపన ఉండి తీరాలి. కలశ స్థాపన లేని సరస్వతీ పూజ ప్రత్యేక పూజ, నిత్యం చేసేటప్పుడు కాదు, ఇలాంటి తిథుల్లో చేసేటప్పుడు అది సంపూర్ణమైన పూజ కాదు. మంగళ కలశం అంటారు దానిని. చక్కని పెద్ద కలశాన్ని స్థాపన చెయ్యాలి. ఆ తర్వాత ఆ నైవేద్యాది వివిధ ఉపచారాలతో ముందు గణేశ్వరుణ్ణి, సూర్యుణ్ణి, అగ్నిని, విష్ణువుని, శివుణ్ణి, పార్వతిని ఆ కలశం చుట్టూ తమలపాకులు, వక్కలు, చిల్లర డబ్బులతో ఆవాహన చేసి పూజించాలి. ధ్యానద్వారం దగ్గర ఆవాహన చేసి సరస్వతీదేవిని కలశంలోకి ఆవాహన చెయ్యాలి. షోడశోపచారాలతో సరస్వతిని పూజించాలి. సరస్వతీదేవికి నివేదన చెప్పారు ఏమేమి నైవేద్యం మంచిదో. అప్పుడే తీసిన వెన్న, తాజా వెన్న, కిందట ఏడాది తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత పట్టుకొస్తే కాదు. తర్వాత మంచి తాజా పెరుగు, పులుపు లేని పెరుగే పెట్టాలి ఎప్పుడు అమ్మవారికి, పులుపు ఎక్కకూడదు. సాత్వికమైన తెల్లగా ఉండేటటువంటి పాలు, కాచిన పాలు పంచదార వెయ్యాలి. ఆవు పాలు అవి కూడా, గేదె పాలు పనికిరావు, గొర్రె పాలు, గాడిద పాలు, ఇలాంటివి ఏ పాలు పడితే ఆ పాలు పట్టుకురాకూడదు. ఎందుకు చెప్తున్నానంటే ఆశ్చర్యకరంగా నేను అమెరికా యాత్రకి వెళ్ళినప్పుడు అక్కడేమో గాడిద పాలు కూడా పట్టుకుని తాగుతారని తెలిసింది నాకు. అదే వాళ్ళ యొక్క లక్షణం అంట. అంచేత లేనిపోయింది, అది తాగిన దగ్గర నుంచి వీడు అడ్డగాడిదలో పడుకుంటే ఇబ్బంది, కొన్ని దోషాలు ఉంటాయి. అందుకని ఆవు పాలను ప్రత్యేకంగా చెప్పడంలో రహస్యం. తర్వాత పరమాన్నం నైవేద్యం పెట్టాలి. పరమాన్నము అంటే ఆవు పాలు, తర్వాత అందులో బియ్యం వేసి ఉడకబెట్టి నీళ్లు కలపకుండా చా బాగా పంచదార గించదార అన్నీ వేసి ఆవు నెయ్యి పోసి కాస్తంత రవంత తాజా ఆవు నెయ్యి, దీపారాధన కోసం పదిహేను ఏళ్ల క్రితం నిలవబెట్టిన నెయ్యి కాకుండా అందులో జీడిపప్పు, కిస్మిస్సులు ఇవన్నీ బాగా దట్టించి ఆ చక్కని పాయసం తయారు చేసి, చిక్కని పాయసం తయారు చేసి దాన్ని నివేదన చేయాలి.
ఆ తర్వాత మధురమైన లడ్డూలు కూడా అమ్మవారికి నివేదన. ఈ లడ్డూలో పొరపాటున కూడా డాల్డా వెయ్యకూడదు, ఇందులో అపవిత్ర పదార్థాలు వెయ్యకూడదు. నేతితో తయారు చేసిన లడ్డు, దీనికి గేదె నెయ్యి అయినా పనికొస్తుందన్నారు. అమ్మవారికి చెరుకు నివేదనగా మంచిది, చెరకు రసం కూడా పనికొస్తుంది, చెరుకు రసంతో చేయబడిన బెల్లం పనికొస్తుంది, స్వస్తిక్ మార్కులో ఉండేటటువంటి భక్ష్యాలు పనికొస్తాయి, చక్కెర, ఒట్టి నెయ్యి, సైంధవ లవణం సిద్ధం చేసినటువంటి హవిష్యం, హవిష్యాన్నం మంచిదన్నమాట, అందులో సైంధవ లవణం వెయ్యాలన్నారు. తర్వాత రకరకాల పిండి వంటలు, గోధుమ పిండి, చక్కెర, నెయ్యి కలిపినటువంటి పదార్థాలు, ఇవన్నీ పనికొస్తాయి. వీటిలో ఏ ఒక్కటి పెట్టినా చాలు కనీసం. పిష్టకాలు పనికొస్తాయి, పండిన మంచి చక్కెరకేళి, అమృతపాణి వంటి అరటిపళ్ళు పనికొస్తాయి, ఇంతంత అరటిపళ్ళు కావు. పరమాన్న సంయుతమైనటువంటి పదార్థాలు, తర్వాత నేతితో కలిపి వండిన మృష్టాన్నం, పులిహార, నారికేళం, నారికేళ జలం, ఇవన్నీ పనికొస్తాయి. తర్వాత బదరీ ఫలం కూడా పనికి, అంటే రేగుపళ్ళు కూడా నివేదనకు పనికొస్తాయట. ఇవి సరస్వతీదేవికి నివేదనలకి పనికొచ్చేవి. ప్రత్యేక తిథులలో వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ ఈ నివేదనలు చేయమన్నారు నారదమునీంద్ర. ఇక అమ్మవారి పూజలకి ఏమేం కావాలో చెబుతున్నా విను. సుగంధముండే పువ్వులు బాగా తీసుకోవాలట. కాస్త కోస్త వాసనుండే పువ్వులు, వాసన లేని గడ్డి పువ్వులు పనికిరావు. తెల్లని పుష్పాలంటే అమ్మకి బాగా ఇష్టం. గంధం తీయాలి, అరగదీసిన గంధం తప్ప డబ్బా గంధాలు కాకుండా అరగదీసి స్వయంగా సానపట్టిన గంధం అమ్మకి సమర్పించాలి. కొత్త తెల్లని బట్ట, ఆ తెల్లని బట్టకి నల్లంచు ఉండకూడదు, ఎర్రంచు ఉండొచ్చు, నీలం ఉండొచ్చు, పసుపంచు ఉండొచ్చు. తెల్లని వస్త్రం కావాలి, దానికి అంచు ఎరుపు ఉంటే మరీ మంచిదన్నారు. స్వచ్ఛమైన తెల్లని శంఖం కూడా అమ్మవారికి అక్కడ పెట్టాలి. తెల్లని పూలతో చేసిన దండలు అమ్మవారికి, మల్లె పూల దండలు, సన్నజాజుల దండలు, విరజాజుల దండలు, తెల్ల గన్నేరు, ఇలాంటి తెల్ల పూలతో తయారు చేసిన దండలు సమృద్ధిగా అమ్మకి వెయ్యాలి. ఈ వివిధ భూషణాలన్నీ దేవికి సమర్పించాలి. సరస్వతీదేవి ధ్యానం పరమ సుఖదాయకం, సర్వ సందేహాలు భ్రమలు తొలగిస్తుంది, మహాశక్తి సమన్వితం. ఆ సరస్వతీదేవి యొక్క ధ్యానం గురించి ఇక్కడ చెప్పారు. ఈ ధ్యాన శ్లోకాలతో అమ్మని పూజ చేయమన్నారు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అండమే కానీ ధ్యానం చేయకపోతే ఉపయోగం ఉందిట. అక్కడ వరుసగా నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది శ్లోకాలు ఈ నాలుగో అధ్యాయంలో ప్రకృతి ఖండంలో ఇచ్చారు. సరస్వతీం శుక్లవర్ణాం సస్మితాం సుమనోహరాం కోటి చంద్రప్రభాదుష్ట పుష్ట శ్రీయుక్త విగ్రహం వహ్ని శుద్ధాం సుఖాదానాం సుప్రసన్నాం దయామయీం రత్నసారేంద్ర ఖచిత వరభూషణ భూషితాం సుపూజితాం సురగణైః బ్రహ్మ విష్ణు శివాదిభిః వందే భక్త్యా వందితాం తాం మునీంద్రమనుమానవైః.
అమ్మా సరస్వతి, శుక్లవర్ణముతో కూడిన దానివి నీవు, అంటే తెల్లని వర్ణం నీది. ఎప్పుడూ చిరునవ్వు ముఖంతో ఉంటావు. అబ్బా ఎంత అందంగా ఉంటావు తల్లి, కోటి చంద్రుల కాంతి నీలో ఉంటుంది నీ శరీరం నుంచి. అగ్ని శుద్ధమైన దివ్య వస్త్ర ధరిస్తావు నీవు. సుప్రసన్న స్వరూపిణివి, దయామయివి, మనస్సులు అపహరిస్తావు, దేవతలకి ఆనందం కలగజేస్తావు. రత్నములతో నిర్మింపబడిన అద్భుతమైన ఆభరణాలు ధరిస్తావు నీవు. అమ్మా, నిత్యం దేవతల చేత, బ్రహ్మ విష్ణు శివాదుల చేత పూజింపబడతావు, మునీంద్రుల చేత పూజింపబడతావు, మానవుల చేత మనుల మనువు చేత పూజింపబడతావు. అటువంటి ఓ సరస్వతి నీకు నమస్కారం అని ఈ ధ్యాన శ్లోకార్థం. ఇలా ధ్యానం చెయ్యాలి. ముందుగా విద్వాంసులైన పురుషులు సరస్వతీదేవి మూలమంత్రాన్ని కూడా గురువుగారి ద్వారా ఈ సమయంలో పొంది ఆ సరస్వతి మూలమంత్రాన్ని యథాశక్తిగా పదకొండు సార్లు తక్కువ కాకుండా జపిస్తారు. అలాంటి రోజున నూట ఎనిమిది కానీ వెయ్యి కానీ ఎక్కువ చేసే కొద్దీ మహాఫలితం వస్తుంది. షోడశోపచారాలతో ఇక సకల పదార్థాలు ఇవ్వాలి. అమ్మవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ధూపం, దీపం, నైవేద్యం మూడు ఉండి తీరాలి. చక్కగా అంబికాదవర్గ దర్బారుబత్తి వెలిగించవలసిందే, దీపం ఆరాధన చేయవలసిందే, అక్కడ కొబ్బరికాయ ఏదో ఒకటి కనీసం నియమం మాత్రం ప్రకారంగా పైన చెప్పిన వాటిల్లో ఒక్కదాన్నైనా సరే ఇచ్చి తీరవలసిందే. ఈ విధంగా ఆ అమ్మని పూజించాలి. అప్పుడు దేవి కవచం పఠించాలి. దానికి సరస్వతి కవచము అని పేరు. అద్భుతమైన సరస్వతి కవచం పరమ శుభప్రదమైనది, విద్యాప్రదమైనది, ఆనందప్రదమైనది, మూగవాడిని కూడా పలికిస్తుంది. బృహస్పతి లాంటి వాళ్ళు, వాల్మీకి మహర్షి లాంటి వాళ్ళు ఎంతో మంది దానివల్ల చాలా చరితార్థులయ్యారు. ఆ కవచం పఠించాలి. ఆ తర్వాత సాష్టాంగ దండ ప్రణామం చెయ్యాలి. మునీశ్వర, సరస్వతీదేవి అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు పైన చెప్పినట్టుగా ఆరాధించి తీరాలి అని మహానుభావుడు నారాయణుడు చెబుతున్నాడు.